నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా సజ్జన.
గురుగారు, క్రోధి నామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
ఈ క్రోధీనామ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ కర్కాటక రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పొచ్చు. Above seventy percent. ఎందుకంటే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు ఉన్నాయన్నమాట. అంటే ఖర్చు చాలా తక్కువగా కనబడుతుంది కంపారిటివ్గా, లాభాలు ఎక్కువగా కనబడుతున్నాయి నష్టాల కంటే, సుఖాలు ఎక్కువగా కనబడుతున్నాయి కష్టాల కంటే, ఈ విధంగా. అలాగే రాజ్యపూజ్యం వచ్చేసరికి ఆరు, అవమానం ఆరు సమానంగా ఉన్నాయి. అంటే అసలు అవమానం లేనట్టే లెక్క అనమాట. అంటే మీరు ఏ పని చేసినా సరే సక్సెస్ అవుతుంది. ఇప్పుడు ఈ కర్కాటక రాశి వాళ్ళకి మనం ఎంతవరకు డెవలపింగ్ డెవలపింగ్ అంటూ మనం చెప్పుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జెడ్గా వస్తుంది. ఇంతకుముందు మంచి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా వీళ్ళు వదులుకోవడం జరిగింది. ఈ యొక్క ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకుంటారు. లాభంలో ఉన్నటువంటి గురుడు వీళ్ళకి శుభాల పరంపరని మే ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఇవ్వడం జరుగుతుందన్నమాట.
వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మరి ఎలా ఉండబోతుంది అనేసి అని అంటారు.
వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మొదటి నాలుగు నెలలు అంటే జూలై వరకు మనం కనుక తీసుకున్నట్లయితే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి అద్భుతంగా ఉంది అని మనం చెప్పాలి. అష్టమంలో ఉన్నటువంటి శని ప్రభావం వలన కొంచెం పనులు రేటు స్లోగా ఉన్నా, అంటే వర్క్లోడ్ ఎక్కువ ఉంటుంది, పని ఇంతకుముందు అవలేలగా చేసి పడేస్తారు. ఇప్పుడు ఈ మొదట నాలుగు నెలలు మీడియంగా చేస్తారు. ఆ తర్వాత ఈ యొక్క మనకి ఈ ఆగస్ట్ నుంచి మనము డిసెంబర్ వరకు మనం కనుక తీసుకున్నట్లయితే వీళ్ళకి సుపీరియర్స్ కోఆపరేషను, ఆ తర్వాత సబార్డినేట్స్ కోఆపరేషన్ ఇవన్నీ కూడా జరుగుతాయి. భాగ్యములో ఉన్నటువంటి రాహువు మీకు అదృష్టాన్ని తీసుకొచ్చి టీఏలు, డిఏలు, అరియర్స్లు అవన్నీ కూడా ఇచ్చేస్తారు. ఇకపోతే మిగతా డిసెంబర్ నుంచి మనము మళ్ళీ వచ్చే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది వరకు కూడా వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళు అప్పుడు కూడా మధ్యమంగా ఉంది, చాలా బా బాగానే ఉంది. సో ఏ విధమైన టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా వచ్చేస్తాయి. ఓల్డ్ పెన్షనర్స్కి అందరికీ కూడా ఎంప్లాయీస్కి అన్నీ వచ్చేస్తాయి, ఏ బకాయిలు ఉండవు. అండ్ ఈ సర్టిఫికేట్స్ని తీసుకుని ఈ యొక్క ఓల్డ్ పెన్షనర్స్ తాకట్టు పెట్టడము, తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి లోన్లు అవన్నీ కూడా పెట్టుకున్నప్పుడు కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట, టెక్నికల్ ప్రాబ్లమ్స్. ఇంకో గవర్నమెంట్ ఎంప్లాయీ వచ్చి మనకి షూరిటీ ఇవ్వాలి అని బ్యాంక్ వాళ్ళు అలా పెడతారు. అలాంటివి ఏం అవసరం లేకుండా, అంటే ఎక్కువ కష్టపడకుండా మీకు అలాంటి షూరిటీ వాళ్ళు ఇంతకుముందు ఎక్కువ కష్టపడితే కానీ దొరకనటువంటి షూరిటీ వాళ్ళు తొందరగా దొరకడం, మీ పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడం ఈ విధంగా లభ్యమవుతాయి మీకు.
ఒకవేళ వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటే ఈ క్రోధి నామ సంవత్సరంలో ప్రారంభించవచ్చు అంటారా కొత్త వ్యాపారాలు?
కొత్త వ్యాపారాలు వీళ్ళు ఏం స్టార్ట్ చేయాలండి అంటే మనకి అష్టమంలో ఈ యొక్క శని ప్రభావం ఉన్నాడు కాబట్టి ఈ ఇనుము ఇనుము జోలికి వెళ్ళకూడదు. స్క్రాప్ బిజినెస్లు కానీ, ఐరన్ ఫౌండరీలు కానీ, ఇలాంటి స్టీల్స్ బిజినెస్లు ఇలాంటివి మనం చేయకూడదు. కొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఏప్రిల్ నుంచి జూలై వరకు. ఆ తర్వాత ఆగస్ట్ నుంచి మనకి డిసెంబర్ నెల వరకు కాస్త పికప్ అనేటటువంటిది ఉంది. కాబట్టి వీళ్ళు ఈ నెలల్లో ఏం చేసుకోవాలి, ఏ బిజినెస్లు చేసుకోవాలండి అంటే మనకి ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేసుకోవాలి. ప్రాజెక్ట్స్ అనేటటువంటివి ఈ నాలుగు నెలల్లో వీళ్ళకి ఎక్కువ వస్తాయి. ఇక డిసెంబర్ నుంచి మనకి మళ్ళీ వచ్చి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది వరకు ఈ బిజినెస్ల్లో ఏంటంటే చిట్ ఫండ్స్ బిజినెస్, స్కూల్స్ బిజినెస్లు, హాస్పిటల్స్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా రాణిస్తాయి. అలాగే ప్రొఫెషనల్ కోర్సెస్ చేసినటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్, ఐసీడబ్ల్యూఏలు, లాయర్లు వీళ్ళందరి పరిస్థితి బాగుంటుంది. అండ్ చేపల రొయ్యల చెరువులు ఇలాంటి బిజినెస్లు, వ్యవసాయదారులు, వ్యవసాయం బిజినెస్లు ఇవన్నీ కూడా ఈ నాలుగు నెలల్లో, ఆఖరి నాలుగు నెలల్లో బాగుంటాయమ్మా.
వీరికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా మనకి అష్టమ శని ప్రభావము ఉన్నప్పటికీ కూడా ఉబ్బసం, కోల్డ్ ఇలాంటి బిజినెస్లు ఈ మొదటి సంవత్సరం అంతా ఉంటాయి. ఆ తర్వాత ఈ ఆగస్ట్ నెల నుంచి డిసెంబర్ వరకు అంటే సెకండ్ పార్ట్, ఫస్ట్ పార్ట్ బాగానే ఉంటుంది వీళ్ళకి. సెకండ్ పార్ట్లో జలుబులు ఎక్కువ పెరుగుతాయి అన్నమాట. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మనకి డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళకి ఈ లంగ్స్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వీళ్ళు చల్లని పదార్థాలు తీసుకోకూడదు. తర్వాత ఏసీలు ఎక్కువగా ఉపయోగించుకోవడం ద్వారా ఈ కర్కాటక రాశి అసలే బాడీ చల్ల బాడీ కర్కాటక రాశి వాళ్ళకి. సో ఎంతసేపు హాట్ అట్మాస్ఫియర్లో ఉండడానికి ప్రయత్నిస్తే వీళ్ళకి బాగుంటుంది. కాబట్టి అనారోగ్య సమస్యలు అనేటటువంటిది కేవలము ఆ మధ్య పీరియడ్లో, ఆ చలికాలం సమయంలో, వర్షాకాలం సమయంలో రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఆగస్ట్ నుంచి మనకి నవంబర్ ఆ ప్రాంతంలో.
కుటుంబ పరంగా ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉంది అంటారు?
కుటుంబ పరంగా మొత్తం సంవత్సరం అంతా వీళ్ళకి సపోర్ట్ అనేటటువంటిది బాగా జరుగుతుంది. మొదటి నాలుగేళ్ళ నెలలు మీకు దుష్ట స్నేహితులు పరిచయాలు అవుతారు వీళ్ళకి. ఎందువలనంటే మనకి ఈ యొక్క కుజుడు మనకి ఒకటి జూన్ నుంచి మేషరాశిలో మంచి బలంగా ఉంటాడు. మరి పన్నెండు జూలై వృషభ రాశిలోకి వచ్చేసరికి చెడ్డ స్నేహాలు వీళ్ళు చేయడం వల్ల కొన్ని సమస్యలు వీళ్ళకి రావడం అనేటటువంటిది జరుగుతుంది.
ఆ తర్వాత వీళ్ళు ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు మనం కనుక తీసుకున్నట్లప్పుడు ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కర్కాటక రాశిలో ఈ యొక్క కుజుడు చక్కగా నీచపట్టడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు జన్మంలోకి వచ్చినటువంటి కుజ ప్రభావం వలన మనకి కొంచెం ఆర్థిక పరంగా, కొంచెం మానసిక పరంగా చికాకులు వచ్చినప్పటికీ కూడా మా మా ఓవరాల్గా బాగుందని మనం చెప్పాలి. అండ్ ఇంకా ఆఖరిగా ఈ డిసెంబర్ నుంచి ఈ నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ వచ్చేంత వరకు కూడా ఆరోగ్యం బాగుంటుంది, పనులన్నీ కూడా స్లోగా ముందుకెళతాయి. ఆ తర్వాత ఎవరైతే సంతానం లేనటువంటి వాళ్ళు, ఇలాంటి హాస్పిటల్స్కి తిరిగేటటువంటి వాళ్ళు, హాస్పిటల్ వల్ల లబ్ధి అనేటటువంటిది కలగడం జరుగుతుంది.
మరి అలాగే విద్యార్థులకు కావచ్చు, ఇటు విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులకు అత్యద్భుతమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఈ మొత్తం సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. అండ్ వీళ్ళు ఈ యొక్క గురుడు మనకి తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వక్రించి వృషభ రాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ టైములో అంటే మనకి ఆ సెకండ్ పార్ట్, సెకండ్ నాలుగు నెలలులో డిసెంబర్ వరకు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది విద్యార్థులు. లేకపోతే విపరీతమైనటువంటి పరిస్థితుల్లో స్నేహాలు, అనవసరమైనటువంటి స్నేహాలు, డిస్ట్రాక్షన్స్కి లోనవడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు కనుక అది కంట్రోల్ చేసుకుంటే మళ్ళీ మనకి డిసెంబర్ నుంచి మళ్ళీ మనకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు, ఉగాది వరకు వచ్చినప్పుడు ఆ పరిస్థితుల్లో వీళ్ళంతా కూడా విదేశాలకు వెళతారు. వీళ్ళకి విదేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాలు వీళ్ళు కోరుకున్న చోట్ల వీళ్ళకి సీట్లు రావడం జరుగుతుంది. చదువుకి ఎక్కడా కూడా విఘ్నాలు కలగవు. ఆ విధంగా విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల్లో రాస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనకి ఎప్పుడంటే పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి రవి వృష ఈ మేషరాశి ప్రవేశం చేస్తున్నాడు. అప్పుడు సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సింహరాశిలోకి రవి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి వీళ్ళంతా కూడా విద్యార్థులు ఆ టైంలో బ్రహ్మాండంగా గెలుపొందడానికి, క్రీడల్లో వెళ్ళినటువంటి విద్యార్థులు కూడా మంచి రాణింపు, ఉద్యోగాల్లో కూడా మంచి ఉద్యోగాలు కొట్టడం జరుగుతుంది.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. సెకండ్ హాఫ్ అంటే ఈ ఆగస్ట్ నెలలో మనకి ఆగస్టు పదహారున సింహరాశి ప్రవేశం ఈ రవి చేస్తున్నాడు కాబట్టి చక్కగా రాజకీయ నాయకులు కొత్త కొత్త పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. నామినేటెడ్ పోస్టులు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదో ఒక విధమైనటువంటి డెవలప్మెంట్ వీళ్ళకి కనబడుతుంది. అందువలన జిల్లా అధ్యక్షులుగానో లేకపోతే ఈ స్టేట్లో కీలకమైనటువంటి పొజిషన్స్ ఇవ్వడం అనేటటువంటి వీళ్ళకి జరుగుతాయి.
మరి వీరు కోర్టు సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
కర్కాటక రాశి వాళ్ళకి కోర్టు సమస్యలు అనేటటువంటిది మనకి ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతకు ముందు బ్రహ్మాండంగా ఉంటుంది. అక్టోబర్ వచ్చిన తర్వాత బాగుండదు అనమాట. అంతకుముందు కనుక తీర్పులు కనుక వస్తే వాళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పులు వస్తాయి. లేకపోతే అక్టోబర్ నుంచి ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు అననుకూలమైనటువంటి తీర్పులు వస్తాయి, అంటే వ్యతిరేక ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత మళ్ళీ ఆఖరిది అంటే జనవరి నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు, కొత్త ఉగాది వరకు కూడా వీళ్ళకి పరిస్థితులు బాగుంటాయి. కోర్టు అనుకూలమైన తీర్పులు వీళ్ళకి వస్తాయి.
వివాహ యోగం కానీ సంతాన యోగం కానీ ఉంది అంటారా?
వివాహ యోగాలు పుష్కలంగా ఉన్నాయి, సంతాన యోగాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఈ పన్నెండు నెలలు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, సంతానం ఎప్పుడైనా కలుగుతుంది. అయితే ఈ వివాహం మన దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి బెస్ట్ పీరియడ్గా మనము పంతొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వివాహాలు, ఈ యొక్క శుక్రుడు వృషభ రాశి ప్రవేశం చేస్తున్నాడు కాబట్టి అక్కడ మంచి సంబంధాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ యొక్క శుక్రుడు మనకి మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు కాబట్టి బ్రహ్మాండంగా మనకి ఈ పరిస్థితి ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. వివాహాలు అవుతాయి,
మరి అలాగే వీరికి భూయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి లాభ గురుడు వచ్చాడు కాబట్టి ఈ సంవత్సరంలో వీళ్ళు ఏ నిమిషంలో అయినా సరే మీకు కొత్తగా స్థలాలు కొంటారు, కొత్తగా ఈ యొక్క ఇల్లు అనేటటువంటి కొనడం జరుగుతుంది.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ రాశివారు మనకి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయాలి. అలాగే ఈ శనివారం నాడు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, అలాగే శ్రీనివాసుడి యొక్క ఆరాధన కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తూ ప్రతిరోజు కూడా, ప్రతిరోజు చేయలేనటువంటి వాళ్ళు కనీసం శనివారాలు చేస్తూ ఆ శనీశ్వరుడి పైన నల్ల నువ్వుల నూనెతో నువ్వుల నూనెతో మనం కనుక అభిషేకం చేసినట్లయితే, అంటే మనం మనకు మనం చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఈ సంవత్సరం అంతా కూడా ఈ కర్కాటక రాశి వారికి ఉంటుందమ్మా.
అలాగే గురుగారు, క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, శనికి చేయాల్సిన పరిహారాలు ఏంటి, అలాగే ఆంజనేయ స్వామిని కావచ్చు, ఇటు వెంకటేశ్వర స్వామిని కావచ్చు ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.